హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే మన వీడియోలో నేను మీషోలో రీసెంట్గా ఒక శారీని అయితే ఆర్డర్ చేశాను. అది ఎలా వచ్చిందో చూసేయండి. మీషోలో అయితే నేను ఎప్పుడు క్లాతింగ్, శారీస్ are dresses ఇలాంటివి ఏం పెట్టినా కూడా సరిగా రావండి. ఎప్పుడు పెట్టడం, రిటర్న్ ఆర్డర్ పెట్టడమే సరిపోతుంది అసలు. అందుకని క్లాతింగ్ అసలు పెట్టడమే బంద్ చేసాం మీషోలో. ఇక కిచెన్ ఐటమ్స్ అలాంటివి అయితే చాలా బాగా వస్తాయి, కానీ అసలు ఈ శారీ డ్రెస్సులు అస్సలు బాగా రావు. ఫస్ట్ టైం ఇది కొంచెం మంచిగా వచ్చింది అనిపించింది. ఇది మీషోలో 499 రూపీస్ పడింది అండి. ఇలా శారీ అంతా అలా వచ్చి పళ్ళు ఇలా వచ్చింది. బ్లౌజ్ మాత్రం ప్లెయిన్ వచ్చి కొంచెం హ్యాండ్స్కి జరీ లాగా వచ్చిందనమాట. ఇది పళ్ళు చాలా బాగా వచ్చింది. ఆరెంజ్ కలర్, ఇందులో చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మనం పిల్లలకి హాఫ్ శారీ లాగా అలా అయితే కుట్టొచ్చు. మనం శారీ లాగా వేసుకున్నా కూడా బాగుంటుంది. నేనైతే హాఫ్ శారీ కోసం పాపకు అనేసి అయితే తీసుకున్నాను అనమాట. మనకు ఒకవేళ అందులో బ్లౌజ్ వద్దనుకుంటే మనం బయట తీసేసుకోవచ్చు వేరేది. ఇలా వస్తుంది, ప్లెయిన్ వస్తుంది బ్లౌజ్ అంతా కూడా. చూస్తున్నారు కదా, ఇలా బార్డర్ వచ్చింది అంతే. ఇక ఈ చెక్స్ ఉన్నదైతేనేమో మన కట్టు చెంగు దగ్గర వచ్చిందనమాట. అసలు ఈ మీషోలో క్లాతింగ్ అయితే నాకు సెలెక్ట్ చేసుకోవడం రాదా, నేను సెలెక్ట్ చేసుకుందే రాంగ్ ప్రోడక్ట్ వస్తుందా నాకు అర్థం అవ్వట్లేదు. ఎప్పుడు కూడా సరిగా రాదండి. ఇదే ఫస్ట్ టైం, అందుకే మీతో షేర్ చేసుకోవాలనిపించి అయితే వీడియో తీసా. నా కిచెన్ ఐటమ్స్ ఇలాంటివి, ఆర్గనైజర్స్ అట్లాంటివి అయితే చాలా బాగా వస్తాయి. బట్ ఎందుకో ఈ క్లాతింగ్ అయితే నాకు రాదు. నేను సెలెక్ట్ చేసుకోవడం తప్ప ఏమో నాకు తెలియదు. మీరు కూడా ఇలా ఎప్పుడైనా ఎక్స్పీరియన్స్ చేస్తే కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా ఇలా ఆరెంజ్ కలర్లో అయితే వచ్చింది. ఫస్ట్ అయితే కొంచెం లైట్గా కనిపించింది, బట్ ఈ కలర్ వచ్చిందనమాట. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.